ఈ చీరలు నా కొట్లు అమ్మినట్టుగా ఎవరికి చెప్పకు. వెళ్ళి వెళ్ళు. అప్పారావు,
ఏ వరదరాజులు, అది వస్తుంది.
రండి కనకమహాలక్ష్మి గారు రండి. ఏమిటి డబ్బు జమేయడానికి వచ్చారా? కొత్త చీరలు తీసుకెళ్ళటానికి వచ్చారా?
క్షమించండి వరదరాజులు గారు, మీ దగ్గర అప్పుగా తీసుకున్న చీరలు పోగొట్టుకున్నాను.
ఏమిటి పోయాయా? అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏం లేదండి, కొన్నాళ్ళు గడివిస్తే మీ రుణం తీర్చుకుంటాను.
అదేం కుదరదు, వెంటనే నా డబ్బు నాకు కట్టు, లేకపోతే నా చీరలు నాకు తిరిగి ఇచ్చేయి.
మెల్లిగా మాట్లాడండి,
ఎందుకు మాట్లాడాలమ్మా? నువ్వు మర్యాద తప్పచ్చు కానీ మేం మాత్రం మర్యాదగానే మాట్లాడాలా? ఏమండి మీరన్నా న్యాయం చెప్పండి.
అరవకండి,
ఏదో ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడుతుంది కదా అని రెండు వేల రూపాయల చీరలు అప్పుగా ఇస్తే అవి పోయాయట, క్షమించమని అడుగుతోంది.
అమ్ముకు తినేసి అబద్ధం చెప్తుందయ్యా.
నా మాట జాగ్రత్తగా మాట్లాడండి.
ఏమిటమ్మా తప్పు చేసి డబ్బా ఇస్తావేంటి? ఆయన అన్నదంతా తప్పే ఉంది. నిజంగా చీరలు పోయాయో లేకపోతే నువ్వు అమ్ముకున్నావో మాకు ఎలా తెలుస్తుంది?
ఏమ్మా, అప్పు తీసుకున్న తర్వాత డబ్బు కట్టవలసిన బాధ్యత మీరే కదూ?
అలా పెట్టమ్మా గడ్డి. చూడు, డబ్బు ఎక్కడి నుంచి తెస్తావో నాకు తెలియదు, కట్టందే మాత్రం ఇక్కడి నుంచి కదలనివ్వను.
సార్, పోలీసులు ఫోన్ చేయమంటారా?
ఆ చెయ్యి ఫోను. లాకప్పులో పెట్టి లాఠీలతో కొడితే గానీ ఇలాంటి దొంగలకు బుద్ధి రాదు.
నిన్న చేసిన పని క్షమాపణ చెప్పుకొని నా కాళ్ళు పట్టుకో. ఆ డబ్బు నేను ఇస్తాను. ఆలోచిస్తావు ఎందుకు? కాళ్ళు పట్టుకో.
లెక్క పెట్టుకోండి, సరిగ్గా రెండు వేలు. ఒక ఆడపిల్లని అసహాయరాలను చేసి అల్లరి చేస్తున్న మీకు సభ్యత సంస్కారం ఉందా?
సార్ రామస్వామి గారు, నాది చిన్న డౌట్ అండి.
డౌటా?
Yes yes sir.
Doubt for you? తప్పు నాయన, ఈ ఆఫీసులో నాకు తప్ప ఎవరికి డౌట్లు రాకూడదు. వస్తే అది నేరం బాబు.
నిజమేనండి, కానీ ఇది ఫ్యాక్టరీ మునిగిపోయే వ్యవహారం.
What is this? ఇదేమిటి?
ఈ పుస్తకంలో రైతులకు ఇవ్వాల్సిన డబ్బా అంటే యాభై లక్షల రూపాయలు బట్టాడ చేసినట్టు రాసుందా? ఈ పుస్తకంలో ఆ యాభై లక్షలు క్లాత్ ఎంపోరియంకి ఇతర షాపులకి మూడు రూపాయలు వడ్డీకి ఇచ్చినట్టు రాసుంది. ఏది కరెక్టు?
మూసే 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 గుట్టు బయట పడితే గుట్టు చప్పుడు కాకుండా ప్రాణాలు పోతాయి.
అది కరెక్ట్. అలాగా జరుగుతున్న మోసాన్ని ఇప్పుడే బసప్ గారితో చెప్తాను. సార్, ఇది చూడండి సార్,
ఏం జరిగింది?
మన ఆఫీసులో దొంగ లెక్కలు రాస్తున్నారు సార్.
ఏం రాశారు?
రైతులకు ఇవ్వాల్సిన డబ్బంతా వేరే వాళ్ళకి వడ్డీకి ఇచ్చి ఇందులో దొంగ లెక్కలు రాశారు సార్.
అయ్యా, ఈ విషయంలో నాకు ఎప్పుడు డౌట్ రాలేదండి.
నార్మల్, వెంటనే ఎంక్వైరీ చేయించు. ఫ్రాడ్ ఎక్కడ జరిగిందో తెలుసుకుని ఇరవై నాలుగు గంటల్లోగా వివరాలు నా టేబుల్ మీద ఉండాలి. అన్నట్టు ఇతను.
నా పేరు శేఖర్ అండి, కొత్తగా అకౌంటెంట్గా జాయిన్ అయ్యాను.
గుడ్. ఇతని ప్రమోషన్ పేపర్స్ కూడా నా టేబుల్ మీద ఉండాలి. Okay
okay.
Thank you sir.